ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. vruschika rasi వారి యొక్క జీవిత రహస్యాలు, గుండెలు పగిలే నిజాల గురించి తెలుసుకోవాలంటే వీడియోని ఎండింగ్ వరకు చూడండి. విశాఖ నక్షత్రం అలాగే జ్యేష్ఠ నక్షత్రం మరియు అనురాధ నక్షత్రంలో జన్మించిన వారి యొక్క జీవితంలో వారు ఎటువంటి పరిహారాలు చేయటం వల్ల శుభ ఫలితాలు పొందుకుంటారు. ఈ పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఒంటరిగా ఈ వీడియోని చూడండి. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. విశాఖ నక్షత్రం 4వ పాదం, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు మరియు అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో 8వది. ఈ రాశికి అధిపతి కుజుడు. ఈ vruschika rasi వారి యొక్క మనస్తత్వాన్ని మనం గమనించినట్లయితే కనుక తత్వరీత్యా ఈ vruschika rasi వారిది జలస్వభావం కాబట్టి బయటపడకుండా పనులు చక్కబెట్టుకునే స్వభావాన్ని వీరు కలిగి ఉంటారు. అలాగే రహస్యంగా వ్యవహారాలు చక్కబెడతారు. ఏవి జరిగిపోయినవి, ఏవి జరగాల్సినవి అనే స్పష్టమైన ఆలోచనతో ముందుకు వెళ్తారు. అయితే vruschika rasi వారి గురించి ఎవరికీ తెలియని ఒక విషయం ఏమిటి అంటే కనుక, ఎవరైనా వీరిని బాధ పెడితే మాత్రం దాన్ని గుర్తుంచుకొని సమయం వచ్చినప్పుడు ప్రతీకారాన్ని ఖచ్చితంగా తీర్చుకుంటారు. కాబట్టి vruschika rasi వారితో ఎవరైనా సరే గొడవ పెట్టుకోవాలి అనుకుంటే 1కి 2 సార్లు మీరు ఆలోచించుకోవాల్సి ఉంటుంది. అలాగే vruschika rasi వారు చూడటానికి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు, అందంగా ఉంటారు. అలాగే వీరు చూడటానికి ఏ విధంగా కనిపిస్తారంటే, ఎవరైనా కొత్త వ్యక్తులైనా సరే అండి, వీరిని చూడగానే వారి యొక్క పర్సనల్ విషయాలు, వారి యొక్క బాధలు, కష్టాలు అన్నీ కూడా ఈ vruschika rasi వారితో చెప్పుకోవాలి అనిపిస్తుంది. అటువంటి ఆకర్షణీయమైనటువంటి గుణాన్ని కూడా ఈ vruschika rasi వ్యక్తులు కలిగి ఉంటారు. అలాగే ఎప్పుడూ కూడా మిత్రుత్వాన్నే కోరుకుంటారు. అంటే గిచ్చి తగాదాలు పెట్టుకోవటం ఈ vruschika rasi వారికి అస్సలు నచ్చదు. అలాగే ప్రతి విషయంలో కూడా తెలివిని ప్రదర్శిస్తూ ఉంటారు. చాకచక్యంగా తెలివిగా ఆలోచించిన తర్వాతే ఏ నిర్ణయమైనా సరే తీసుకుంటారు. అలాగే vruschika rasi వారు రహస్య స్వభావులు, మనసులో ఉన్నది అస్సలు బయట పెట్టరు. ఇతరుల విషయాలు కూడా గోప్యంగానే ఉంచుతారు. గూఢచర్యానికి, సమాచార సేకరణకు విలక్షణమైన పద్ధతులను వీరు అవలంబిస్తూ ఉంటారు. వీరి వద్ద అబద్ధాలు చెప్పటం దాదాపు కష్టమనే చెప్పుకోవాలి. ఇతరులు చెప్పే విషయాల్లో నిజానిజాలను తేలికగా గ్రహించగలుగుతారు. అయితే ఈ vruschika rasi వారికి వైవాహిక జీవితానికి ముందుగా జరిగిన కొన్ని సంఘటనలు జీవితంలో మంచికి దారితీస్తాయి. సహోదర సహోదరి వర్గం ఎదుగుదలలో ముఖ్య పాత్ర పోషిస్తారు. బాధ్యతాయుతంగా కొందరి పట్ల చూపించే శ్రద్ధ మరికొందరికి ఆటంకంగా మారుతుంది. కాబట్టి వీరికి అనేక మంది శత్రువులు తయారవుతూ ఉంటారు. బాల్యంలోని జీవనశైలికి యుక్త వయసులో జీవనశైలికి చాలా తేడా అనేది కనిపిస్తుంది. వీరు ధైర్య సాహసంతో తీసుకున్న నిర్ణయాలు జీవితంలో మంచి మలుపుకు దారితీస్తాయి. అలాగే ఈ వృశ్చిక రాశి వ్యక్తులు పోలీసు అధికారులుగా, న్యాయమూర్తులుగా, భూమి సంబంధిత వ్యాపారులుగా ఎక్కువగా రాణించగలుగుతారు. బంధువులతో వైరం, స్త్రీలతో వైరం, పరోక్ష శత్రుత్వం వీరిని జీవితంలో ఎన్నో ఇబ్బందులకి గురి చేస్తుంది. అలాగే తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండటానికి ఎక్కువగా ప్రయత్నం చేయండి. దీనివల్ల జీవితంలో తొందరగా ఎదగటానికి అవకాశం వస్తుంది. ఈ వృశ్చిక రాశిలో జన్మించిన వారు స్నేహానికి కూడా చాలా విలువను ఇస్తారు. అనగా స్నేహితులతో ఎక్కువగా సమయాన్ని గడుపుతూ ఉంటారు. స్నేహితులకు సహాయం చేయటమంటే వీరికి చాలా ఇష్టం. అంతేకాదు వారి కష్ట సుఖాలలో కూడా వీరు పాలు పంచుకుంటూ ఉంటారు. విశాఖ నక్షత్రంలో జన్మించిన vruschika rasi వ్యక్తులు ధన సంపాదన విషయంలో చాలా తెలివితేటలు ప్రదర్శిస్తూ ఉంటారు. ధన సంపాదన విషయంలో వీరికి ఎవరూ సాటిరారనే చెప్పుకోవాలి. అలాగే ఆర్థిక క్రమశిక్షణ పాటించి ధనాన్ని కూడా అధికంగా సంపాదించగలుగుతారు. అలాగే విశాఖ జన్మ నక్షత్రానికి అధిష్టాన దేవత ఇంద్రాగ్ని. ఇంద్రాగ్ని అనుగ్రహం పొందటానికి మీరు ముఖ్యంగా ప్రతి నెలలో ఒకసారి వచ్చి విశాఖ నక్షత్రం రోజున ఓం ఢం నం విశాఖ నక్షత్రయై నమః అనే మంత్రాన్ని 9 సార్లు కానీ, లేకపోతే 21 సార్లు కానీ, లేకపోతే 108 సార్లు కానీ పఠించండి. అలాగే విశాఖ నక్షత్ర జాతకులు మీకంటే వయసులో కానీ లేదా స్థాయిలో కానీ తక్కువ అయిన వారిని ఎట్టి పరిస్థితుల్లో కూడా అగౌరవపరచకూడదు. అలాగే వీలైనంత వరకు ఆగ్నేయ భాగంలో వంటగది గల ఇళ్లకే మీరు అధిక ప్రాధాన్యత ఇవ్వాలి. యజ్ఞ యాగాదులందు యజ్ఞ నారాయణుడి తీర్థ ప్రసాదాలు మరియు అట్టి యజ్ఞాన్ని నిర్వహించు ఋత్విక్కుల యొక్క ఆశీస్సులు పొందాలి. ఇంటికి ఉత్తర భాగంలో ఎర్రని పూలు పూసే చెట్లను పెంచాలి. శనగలు మరియు పెసళ్లు శివాలయంలోని అర్చక స్వాములకు పాదాభివందనం చేసి తమలపాకులు, వక్కలు, అరటిపండ్లు అలాగే 51 రూపాయల దక్షిణ పెట్టి దానం ఇవ్వాలి. గురువారాల్లో శ్రీ దక్షిణామూర్తి స్వామివారిని, శ్రీ సద్గురు సాయినాథుణ్ణి, శ్రీ దత్తాత్రేయ స్వామివారిని మరియు శ్రీపాద శ్రీ వల్లభుణ్ణి ఆరాధించాలి. అలాగే అనురాధ నక్షత్రంలో జన్మించిన జాతకులు ముఖ్యంగా వారి జీవితంలో అత్యున్నత శిఖరాలను అధిరోహించడానికి ఎక్కువగానే కష్టపడాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయినప్పటికీ ఎట్టకేలకు విజయాన్నైతే సాధించగలుగుతారు. శనివారాల్లో మరియు పౌర్ణమి తిథుల్లో శ్రీ మహావిష్ణువు మరియు హనుమాన్ ఆలయాలను, పుణ్యక్షేత్రాలను మీరు దర్శించాలి. ఆలయంలో కొబ్బరికాయలు, అరటిపళ్ళు, పూలు, అగరబత్తి, కర్పూరం వంటివి సమర్పించి శనైశ్చరుడి అనుగ్రహం కోసం ప్రార్థన చేయాలి. కానుకలు సమర్పించాలి. శివాలయాన్ని దర్శించి శివుడికి అభిషేకాలు చేయాలి. అలాగే ఈ నక్షత్ర జాతకులు ఉత్తములు మరియు జ్ఞానులతో మిత్రుత్వాన్ని చేయాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మిత్రద్రోహం చేయకూడదు. ఉన్ని మరియు చర్మంతో చేసిన వస్తువులను మీరు దానం చేస్తే పుణ్యఫలం దక్కుతుంది. శ్రీ మహావిష్ణువు యొక్క ఆరాధన మీకు శుభ ఫలాలను ఇస్తుంది. స్వచ్ఛమైన నెయ్యి, ఖర్జూరాలు, బెల్లం, కొబ్బరి మరియు బియ్యం పిండితో చేసిన తీపి పదార్థాలను దానం చేయాలి. ఇట్టి దానాన్ని సద్బ్రాహ్మణుడికి కాని మిత్రులకు కాని ఇవ్వాలి. ఇటువంటి పరిహారాలు మీకు మేలు చేసేవిగా ఉంటాయి. అలాగే జ్యేష్ఠ నక్షత్రంలో జన్మించిన జాతకులు వారు కొన్ని ప్రత్యేకమైన రంగాల్లో అద్భుతమైన ప్రతిభను కనబరుస్తారు. జీవితంలో అత్యున్నత శిఖరాలను అధిరోహిస్తారు. కానీ వాటి కోసం కొంత ఎక్కువగానే కష్టపడతారని చెప్పుకోవాలి. అయితే వీరికి కుటుంబ సభ్యుల నుండి కూడా ఖచ్చితంగా మద్దతు అనేది ఉంటుంది. అలాగే మీరు పెసళ్లతో చేసినటువంటి ఆహార పదార్థాలను పేదలకు పంచటం వల్ల, ఆవుకు పచ్చగడ్డి వేయటం వల్ల, తోటకూర మరియు ఇతర ఆకుకూరలు ఆవుకు తినిపించటం వల్ల శుభ ఫలితాలు పొందుకుంటారు. అలాగే విద్యార్థులకు పుస్తకాలు దానం చేయటం వల్ల కూడా మీకు మరింత పుణ్యఫలం దక్కుతుంది. గోవుకు పెసల్లని నీటిలో నానబెట్టి తినిపించాలి. బుధవారం నాడు నియమంగా ఉండాలి. బుధవారం రోజున ఉపవాసం కూడా మీరు ఆచరించవచ్చు. అలాగే శుభతిథి ఉన్నటువంటి బుధవారాల్లో పెసళ్ళు, పచ్చని రంగు వస్త్రము, తగరము, మరకతము వీటిలో ఏదైనా ఒకటి అర్చక స్వాములకు పాదాభివందనం చేసి తమలపాకులు, వక్కలు, అరటిపండ్లు, 51 రూపాయల దక్షిణ పెట్టి దానం ఇవ్వాలి. ఈ విధంగా చేయటం వల్ల శుభ ఫలితాలు మీరు పొందుకుంటారు. అలాగే జ్యేష్ఠ నక్షత్ర జాతకులు తమకంటే పెద్దవారిని ఎల్లప్పుడూ గౌరవించాలి. చోరులు మరియు చోర ప్రవృత్తి గల వారిని చట్టానికి పట్టించడంలో సహకరించాలి. యుద్ధ వీరులను మరియు సైన్యాన్ని గౌరవించాలి. వారికి సదా సేవలను అందించాలి. పెసర్లు, చక్కెర మరియు మంచి నెయ్యితో చేసిన పూర్ణంని శ్రీ మహావిష్ణువుకు నివేదన చేసి స్వీకరించాలి. శ్రీ విష్ణు దేవాలయాలకు తరచూ వెళ్లి స్వామివారి దర్శనం చేసుకోవాలి. శ్రీ మహావిష్ణు దేవాలయాలయందు పెసర్లు దానం చేయాలి. ఒక కంచు పాత్రలో కర్పూరం వేసి సైనికునికి కాని లేదా రక్షక భటులకు కాని దానం చేయాలి. శ్రీ విష్ణు సహస్రనామ పారాయణ కూడా మీకు శుభఫలాలను ఇస్తుంది. శ్రీ వైష్ణవ పీఠాధిపతుల సందర్శన మరియు వారి ఆశీస్సులను పొందాలి, దానం చేయాలి. ఇట్టి దానాన్ని సద్బ్రాహ్మణుడికి కాని మీ మిత్రులకు కాని ఇవ్వాలి. ఇటువంటి పరిహారాలు మీరు పాటించటం వల్ల మీ జీవితంలో ప్రతికూలంగా ఉన్న ప్రతి అంశం కూడా అనుకూలంగా మారుతుంది. అలాగే ఈ 3 నక్షత్రాలలో ఏ నక్షత్రంలో జన్మించిన వారైనా సరే శివుడికి రుద్రాభిషేకం చేయవచ్చు. చూశారు కదండి vruschika rasi వారి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుంది. ముఖ్యంగా వారు వారు జన్మించినటువంటి నక్షత్రాలను బట్టి ఎటువంటి పరిహారాలు చేసుకోవటం వల్ల వారికి మేలు కలుగుతుంది. ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.